Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు, ఈ పునరుద్ధాన దినమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరూ కూడా ఆరాధనకు రెడీ అవుతున్నారా? సిద్ధపడుతున్నారా? కుటుంబ సమేతంగా అందరూ కూడా సిద్ధపడండి. కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథంలో ధ్యానించి మనం దేవుని మందిరానికి సిద్ధపడదాం. పరిశుద్ధ గ్రంథంలో 128వ కీర్తన 2వ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు, నీ కష్టమును నీ పనిని దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా అనే మాట ఇక్కడ వ్రాయబడింది. అనగా నిశ్చయముగా అంటే ఖచ్చితంగా, బల్లగుద్ది ఆయన చెప్తున్నాడు. ఈ రోజున చాలామంది కష్టపడుతున్నారు, దాని మీద దేవుని ఆశీర్వాదం కావాలి అని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. నేను తప్పకుండా కూడా నీ చేతుల కష్టార్జితమును ఆశీర్వదిస్తాను, అయితే ఒక షరతు, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా అయితేనే నీవు దేవుని దీవెనలకు పాత్రుడవుతావు. అప్పుడు ఆ మాట మీకు వర్తిస్తుంది, లేకపోతే లేదు. ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవాళ్ళు నాకు తెలిసి. భర్త పనిచేసి కొద్ది జీతం తెచ్చి ఆ వృద్ధాప్యులున్న ఆ తల్లి చేతిలో, ఆ మామగారి చేతిలో పెట్టేవాడు. అయితే ఆ జీతమును తన గుప్పిట్లో పెట్టుకొని ఆ వృద్ధురాలు, ఆ మామగారు ఇలా ప్రార్థించేది, దేవా, ఇది నీ దాసుని రెక్కల కష్టార్జితము, దీనిని దీవించు, మాకు సమృద్ధిగా అనుగ్రహించు అని. దేవుడు మన పనిని దీవిస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తుందో, ఆ ప్రార్థన చేసినప్పుడు మన కష్టార్జితం, అందులో దేవుని భాగం తీసి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ధనాన్ని వృధాగా కానీయకుండా చూస్తాడు. వ్యర్థంగా హాస్పిటల్కి కానీ, లేదా దొంగల చేతుల్లో కానీ, లేక వృధా కానీ, వృధా ఖర్చులు కానీ కలగనీయకుండా ఆ మామగారు అలా ప్రార్థిస్తూ ఉండేది. కనుక దేవుడు నీ రెక్కల కష్టార్జితాన్ని దీవిస్తాడు, కానీ దొంగ పనిని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కష్టపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యాలి. కొందరు సులభముగా ధనం సంపాదించాలని దొంగతనాలకు పాల్పడుతూ ఉంటారు.
అంటే ఎలాగంటే ఊరికే రూపాయి వచ్చేయాలి, అది ప్రభువుకి ఇష్టం కాదు. నువ్వు కష్టపడాలి, వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, లేదా నీ వాహనాలైనా, లేదా నీ చేతి పనైనా, దానికి ప్రార్థన చెయ్యాలి. దేవుడు నీ పనిని, వ్యాపారాన్ని, నీ వాహనాలని, నీ చేతి పనిని ఆస్వాదిస్తాడు. రూపాయి ఊరికే వచ్చేయాలి అంటే దేవుడు నీకు సహాయం చేయడు, దేవుడు నీ ప్రార్థన వినడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, నీ దేవుడు నీ చేతుల కష్టార్జితాన్ని ఆస్వాదిస్తాను అని మాట్లాడుతున్నారు. కనుక మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పు అని దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథం 3:10లో. భక్తిగల వారికి పని ఆశీర్వాదకరంగా ఉంటుంది, భక్తి లేని వారికి పని శాపముగా ఉంటుంది. కనుక ఈ ఉదయకాలమందు మీరు గమనించండి, మీరు కూడా ప్రార్థించాలి. ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, చేతి పనిని దేవుడు దీవించమని, అభివృద్ధి చేయమని, ఆ వచ్చిన రూపాయి కూడా వృధాగా వ్యర్థంగా కాకూడదని కూడా ప్రార్థన చేయాలి. ఎక్కడ చిమ్మిడి తినేయకుండా, ఎక్కడ మిడతలు తినేయకుండా, పసరు పురుగులు తినేయకుండా, యోవేల్లో చెప్పినట్లుగా దేవుని ఆశీర్వాదం నిలబడాలని ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రారంభమైన నీ కుటుంబంలో ప్రారంభమైన ఈ ఆశీర్వాదాలు ఒక వ్యక్తికి దీవించబడిన ఆశీర్వాదం ప్రాకి అది కుటుంబంలోకి వెళుతుంది. ఒక వ్యక్తిని దేవుడు ఆ ఇంటి యజమాన్ని రెక్కల కష్టాన్ని దీవిస్తాడు. ఆశీర్వాదం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ వ్యక్తిని బట్టి ఆ కుటుంబంలోకి వెళ్ళింది. ఆ కుటుంబమును బట్టి ఎక్కడికి వెళుతుంది అంటే పట్టణానికి, మీ కుటుంబం ద్వారా పట్టణానికి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఒక పట్టణము నుండి ఆ ప్రాంతము నుండి దేవుడు ఒక వంశానికి దేవుడు తీసుకొని వెళ్ళే దేవుడై ఉన్నాడు. అలాగూ నీకు తోడై ఉంటాడు. ఒక వ్యక్తికి తోడుగా ఉంటాడు. ఆ వ్యక్తిని బట్టి ఆశీర్వాదం కుటుంబంలోకి వెళుతుంది. ఆ కుటుంబమును బట్టి ఒక పట్టణంలోకి వెళ్తుంది ఆశీర్వాదం. ఆ వ్యక్తిని బట్టి ఒక పట్టణము నుండి ఒక వంశంలోకి వెళుతుంది ఆశీర్వాదం. దేవుడు నిన్ను అలా చేయబోతున్నాడు. కేవలం ఒక వ్యక్తిగా ఉన్న నిన్ను నీ కుటుంబానికి దీవెనకరంగా మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని సమాజానికి, పట్టణానికి దీవెనకరంగా మార్చబడబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే 128వ కీర్తన ఫలభరితమైన అందమైన తోటది. కనుక మనమంతా ఆ తోటలో మనమున్నాం. దేవుడు కట్టే మూడు విషయాలు. సృష్టిని కట్టే దేవుడు ఆయన, సృష్టి నిర్మాణకుడు ఆయనే.
ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంటిని కట్టేది ఆయనే. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అలాగే సంఘమును కూడా కట్టేది ఆయనే. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఈ ఉదయకాలమందు దేవుడు నీ కుటుంబాన్ని కట్టేవాడు. సంఘాన్ని ఎలా కడుతున్నాడో ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని కూడా కట్టేవాడు. నీ పనిని ఆశీర్వదిస్తాడు. నిన్ను నీ కుటుంబానికి దీవెనకరంగా మారుస్తాడు. నీ కుటుంబాన్ని సమాజంలో ఒక దీవెనకరంగా, పట్టణములో కూడా దేవుడు నీ ఫ్యామిలీని దీవిస్తాడు. కనుక అలాగున దేవుని సన్నిధిలో మీరు కూడా ప్రార్థించాలి. ప్రభువా, మా చేతి పనులన్నీ కూడా ఆశీర్వదించి మంచి రాబడి, మంచి ఆశీర్వాదం దయచేయండి. ఎక్కడ ఏది వృధా ఖర్చులు కలగనీయకుండా ఉంచండి. 128వ కీర్తన 2వ వచనంలో చెప్పినట్లుగా అని ప్రార్థించండి. దేవుడు మీ కుటుంబాలను, మీ యొక్క రెక్కల కష్టార్జితాన్ని వర్ధిల్ల చేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ యొక్క ఉదయకాలమందు 128వ కీర్తన 2వ వచనంలో నిశ్చయముగా ఖచ్చితంగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదువు అని అన్నారు. ఆ వ్యక్తిని బట్టి టోటల్ ఫ్యామిలీని దీవించారు. ఆ ఫ్యామిలీని బట్టి పట్టణాన్ని మీరు ఆస్వాదించారు. ఒక వంశావళిని కూడా మీరు ఆస్వాదించారు. ఈ రోజున ఇక్కడ ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ఆ వ్యక్తిని కుటుంబానికి దీవెనకరంగా మార్చండి. అనేకులకి దీవెనకరంగా మార్చండి ఆ వ్యక్తిని, ఆ ఫ్యామిలీని. 10 మందికి ఉపయోగపడే వారిగా ఉంచండి ప్రభా. ఏది కూడా వారి కష్టార్జితం అన్యపాలు చేయొద్దు నాయన. ప్రభా, సాతాను చేతులకు అప్పగించొద్దు నాయన. ఎంతో మంది కష్టపడుతున్నారు, నిలవటం లేదు అని ప్రభా ప్రార్థిస్తున్నారు. ఒకసారి వారి ధనాన్ని ఆస్వాదించి ఏది వృధా ఖర్చులు, ఏది హాస్పిటల్ పాలవకుండా ప్రభా మీ దీవెనతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ దినం ప్రభా పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, బాప్టిజం పొందిన రోజులు కానీ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ మంచి ఆయుష్నిస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ మీ కొరకు ఉపయోగపడే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. సేవకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభు, అద్భుతకరమైన వర్తమానాలు, అద్భుతకరమైనటువంటి ఆరాధనలు, పాటలు ప్రభు, అలాగే పరిచర్య చేస్తున్న వాలంటీర్స్ను కూడా సంఘాల్లో మంచి జ్ఞానాన్ని ఇచ్చి పరిశుద్ధాత్మతో నింపి మంచి వివరంగా పరిచర్య చేయడానికి కృప దయచేయండి. ఈ దినం జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా ఆస్వాదించమని, సమస్త విషయాల్లో కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.